హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టుని చుట్టుముట్టిన నిరసనకారులు, చీఫ్ జస్టిస్ రాజీనామా లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. బంగ్లాదేశ్లో హింస కొనసాగుతోంది. శనివారం బంగ్లాదేశ్లోని కో సుప్రీంకోర్టును ఆందోళనకారులు చుట్టుముట్టారు. దీంతో బంగ్లాదేశ్ ప్రధాన న్యాయమూర్తి ఒబైదుల్ హసన్ తన పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఆందోళనకారులు ప్రధాన న్యాయమూర్తి అప్పీలేట్ డిపార్ట్మెంట్ మధ్యాహ్నం ఒంటి గంటలోగా రాజీనామా చేయాలని హెచ్చరించారు. బంగ్లాదేశ్ చీఫ్ జస్టిస్ ఒబైదుల్ హాసన్ శనివారం సాయంత్రం అధ్యక్షుడు మహమ్మద్ సహబుద్దీన్తో భేటీ కానున్నారు. ఆందోళనకారులు కోర్టు ఆవరణను చుట్టుముట్టడంతో ప్రధాన న్యాయమూర్తి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. నిర్ణీత గడువులోగా సుప్రీంకోర్టు న్యాయమూర్తులందరూ రాజీనామా చేయకుంటే వారి ఇళ్లను ముట్టడిస్తామని ఆందోళనకారులు హెచ్చరించినట్లు సమాచారం. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు విద్యార్థులు, న్యాయవాదులతో సహా వందలాది మంది నిరసనకారులు సుప్రీంకోర్టు కాంప్లెక్స్ వద్ద గుమిగూడారు. ప్రదర్శనలో ప్రధాన న్యాయమూర్తి అపిలేట్ విజయన్ రాజీనామా చేయాలని ఆయన హెచ్చరించారు. అంతకుముందు బంగ్లాదేశ్ మధ్యంతర ప్రభుత్వ యువజన క్రీడల మంత్రిత్వ శాఖ సహాల సలహాదారు Asif Mahmud social media platform ఫేస్బుక్లో ఒక పోస్టును పంపించుకున్నారు. ప్రధాన న్యాయమూర్తి ఒబైదుల్ హాసన్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని తన పోస్టులో డిమాండ్ చేశారు. అంతేకాకుండా కోర్టు సమావేశాలను నిషేధిస్తామని ఆసిఫ్ మహమూద్ హెచ్చరించారు. నిరసనల నేపథ్యంలో బంగ్లాదేశ్ ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో కోర్టు సమావేశాలను కూడా వాయిదా వేశారు. ఒబైదుల్ హాసన్ గతేడాది బాధ్యతలు చేపట్టారు. ఉబైదుల్ హాసన్కు మాజీ మాజీ ప్రధాని షేక్ హసీనాకు నమ్మకస్తుడిగా పేరుంది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.